హాయ్ అండి, welcome to Srimathi boutique. నేను ఈరోజు బడ్జెట్ ఫ్రెండ్లీలో సింపుల్ సింపుల్గా మగ్గం వర్క్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు శారీ వచ్చేసి ఈ కలర్ ఉందండి. ఈ శారీలో కలర్ థ్రెడ్ తీసుకున్నాము. సింపుల్గా not work వేసాము. చాలా బాగుంది ఇది సింపుల్ వర్క్. మనకు సిక్స్టీన్ హండ్రెడ్ కాస్ట్లో వచ్చేస్తుంది ఇది. ఇలా షుగర్ బీడ్స్ థ్రెడ్ రోప్ ఇచ్చాము. చిన్నగా ఇలా not work ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి బూటీస్ సింపుల్గా బూటీస్ చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి బార్డర్ పైన ఒక లైన్ ఇచ్చాము. టూ హ్యాండ్స్కి లైన్స్ ఇచ్చేసి ఇలా ఇచ్చాము. బ్యాక్ సైడ్ నెక్ ఇలా ఉంటుంది. సింపుల్గా చాలా బాగా కనిపిస్తుంది ఇది వర్క్. ఇంకొక వర్క్ చూద్దాము. ఇది కూడా సింపుల్గా, ఇది వచ్చేసి జర్దోసితో లీఫ్ చేసాము. సింపుల్గా శారీ కలర్తో not work చేసాము. బ్యాంగిల్ స్టోన్ పెట్టాము. ఇక్కడ ఇక్కడ బీడ్స్ మొత్తం మన బుట్టీస్ మొత్తం బ్యాంగిల్ స్టోన్ ఇచ్చాము. ఇది కూడా బార్డర్ కింద వదిలేసి బార్డర్ పైన ఒక లైన్ ఇచ్చాము. సింపుల్గా టూ హ్యాండ్స్ ఇలా వస్తుంది. రౌండ్ నెక్, ఇది కూడా మెరూన్ కలర్లో ఈ కలర్ చాలా బాగా కనిపిస్తుంది వర్క్ సింపుల్గా. ఇది వచ్చేసి ఈ కలర్ శారీ అండి. శారీలో బ్లౌజే వాడాను దీనికి. శారీలో బ్లౌజ్కి సింపుల్గా ఇలా మిర్రర్ వర్క్ చేసాము, కట్ వర్క్. మన బొటిక్లో ఇవన్నీ చేయించుకుంటున్నారంటే చాలా చేయించుకుంటున్నారు ఈ వర్క్ వచ్చేసి. ఈ ఈ శారీ కలర్ వచ్చేసి ఇది మిర్రర్ వర్క్ ఇచ్చాము. మొత్తం మడకంతో గోల్డ్ కలర్లో మడకని ఇచ్చాము కట్ వర్క్లో. ఇది ఒకటండి. ఈ ఎల్లో కలర్ ప్యూర్ జార్జెట్ శారీకి వచ్చేసి సెల్ఫ్ సెల్ఫ్ బ్లౌజ్ అండి. ఇది శారీలో బ్లౌజే. దీనికి వచ్చేసి మొత్తం శారీ కలర్ సెల్ఫ్ కలర్లో ట్రయాంగిల్లో మనం ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్కి మొత్తం ఇలా మిర్రర్తో వర్క్ చేయించాము. హ్యాండ్స్ టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము. హ్యాండ్స్ కూడా మొత్తం వర్క్ ఇలా చేయించాము. కింద బార్డర్ వదిలేసి పైన మొత్తం ఫ్రంట్ రౌండ్ నెక్ ఇలా వస్తుంది ఫ్రంట్ సైడ్. చాలా బాగుంది ఇది కూడా వర్క్, మిర్రర్ వర్క్ సింపుల్గా బుటీస్ అక్కడక్కడ. ఇది వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి వచ్చేసి ఇలా ట్యాజిల్స్ సింపుల్గా ట్యాజిల్స్ ఇచ్చాము. ట్యాజిల్స్ వేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి సపరేట్ క్లాత్ తీసుకొని ఇలా వర్క్ చేసాము. ఇలా లైన్స్ సింపుల్గా, ఇలా సింపుల్గా ఉండడం వల్ల వర్క్ ఏమవుతుందంటే మనం వేసుకున్నప్పుడు ఫుల్ హ్యాండ్స్ లాగా కనిపిస్తుంది. ఇవన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో సింపుల్ సింపుల్ కాస్ట్లో వస్తాయి. ఇవి ప్యూర్ జార్జెట్ ప్లెయిన్ శారీకి చిన్న లేస్ ఇచ్చాము ఇలా. ఇది కాటన్ లేస్ చిన్నది, లైట్ వెయిట్ శారీకి, అందుకని చిన్న కాటన్ లేస్ ఇచ్చేసి దీనికి వచ్చేసి మగ్గం వర్క్ అక్కడక్కడ బూటీస్ చేయించాను. ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం ఇలా బూటీస్ చేయించాను. ఇక్కడ మొత్తం బూటీస్ ఉన్నాయి ఇలా. టూ హ్యాండ్స్ కూడా వచ్చేసి ఆల్ ఓవర్ బూటీస్ చేసాము. ఇవన్నీ సింపుల్ సింపుల్ వర్క్స్ అండి. చాలా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి వస్తున్నాయి. ఇవి ఎలా ఉన్నాయి ఒకసారి కమెంట్ కానీ please follow our channel Srimathi boutique. Thank you.